దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. రూతు గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనం. నా కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను, నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. దేవునికి సమస్తము కలుగును గాక. అద్భుతమైన వాక్య వాగ్దానం దేవుడు ఈరోజు మనకు, నీకు, నాకు దేవుడు తెలియపరుస్తున్నాడు. <clears throat> ఈరోజు ఇస్తున్నట్టు ఈ ఒక వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నీవు చెప్పినది అంతయు నేను నీకు చేసేదను, భయపడకుము. నీవు ఏదైతే నా దగ్గరికి వచ్చి మనవి చేసుకున్నావో, ఏదైతే నా సన్నిధిలో నీవు ప్రార్థన చేస్తున్నావో, నా కుమారుడా, నా కుమార్తె, అదంతయు నేను నీకు చేసేదను అనేటువంటి వాగ్దానాన్ని దేవాదేవుడు ఈరోజు నీకు తెలియపరుస్తున్నాడు. ఎస్, అవునండి, దేవుడు ఖచ్చితంగా నీకు కావలసినవన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు ఎప్పుడు. ఆయన ఏమి ఇవ్వకుండా దాచుకునేవాడు కాదు, నీకు ఇవ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఇక్కడ బైబిల్ నందు రూతు గ్రంథంలో మనం చూస్తాము, బోయాజు రూతుతో చెబుతున్న మాటలు ఇవి. బోయాజు రూతుతో చెబుతున్న మాటలు ఇవి. నా కుమారి, నా కుమారి, భయపడకుము. చూడండి, నా కుమారి అనే పదంలో ఎంత మంచి మీనింగ్ ఉంది. నీవు యోగ్యురాలవని ఈ జనులందరూ ఎరుగుదురు. యోగ్యురాలవి, యోగ్యురాలు అనే పదానికి అర్థమైంది అంటే యోగ్యత, అర్హత. అంటే ఆశీర్వాదం పొందుకోవడానికి నీవు అర్హత కలిగిన దానివి. ఒకప్పుడు మోయాబులో ఉన్నప్పుడు శాపాన్ని అనుభవించావు, శాపంలో ఉన్నావు, అన్నీ కోల్పోయావు, ఆశీర్వాదాలన్నీ కోల్పోయావు, సంతోషాన్ని కోల్పోయావు, సమాధానాన్ని కోల్పోయావు, ఐశ్వర్యాన్ని కోల్పోయావు, ఆరోగ్యాన్ని కోల్పోయావు. కానీ ఇక్కడికి వచ్చాక బెత్లెహేము, రొట్టెల ఇల్లు, దేవుని సన్నిధికి వచ్చాక నీవు యోగ్యురాలు, అన్నీ పొందుకోవడానికి యోగ్యురాలు. కనుక నువ్వు ఏదైతే నాకు చెప్పుకున్నావో భయపడకు. ఇప్పటిదాకా నీ పరిస్థితి గురించి నాకు చెప్పావు కదా, అదంతా నేను నీకు చేస్తాను. సో అదేవిధంగా దేవదేవుడు మనకు చెప్తున్నాడు, భయపడకు నా కుమారుడు కుమార్తె, నీవు చెప్పినదంతా నేను నీకు చేసేదను. ఎస్, దేవుడు నీకు చేస్తాడండి. ఆయన చేసేవాడు. ఒకటి చేసి ఇంకోటి చేయకుండా ఉండేవాడు కాదు. ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు ఏ ప్రార్థన చేస్తున్నావు? ఒక్కసారి నిన్ను పరీక్షించుకో. దేవుని సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థన ఏదైతే ఉందో అది అంతయు దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. కొంత ఆలస్యమైనా కానీ ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఎన్ని దినాలు ఆలస్యం అవుతుంది, ఎప్పుడు ఇస్తాడనేది దేవుని చేతిలో ఉంటుంది. ఎందుకంటే ఆయన చిత్తం మనకి ఇవ్వాలా వద్దా అనేది. కానీ తప్పకుండా ఇస్తాడు. ఆ నిరీక్షణ నీకుంటే నువ్వు పొందుకోగలదు. నిరీక్షణ లేకుండా, విశ్వాసం లేకుండా ఉంటే మాత్రం ఏమాత్రం కూడా పొందుకోలేవు. సో కనుక ప్రియాది దేవుని కుమారుడు కుమార్తె, నువ్వు ఇవన్నీ పొందుకోవడానికి కూడా నువ్వు యోగ్యునవు.
ఈ ఆశీర్వాదాలు, మేలులు, సంతోషము, సమాధానము, ఐశ్వర్యము, ఆరోగ్యము ఇవన్నీ పొందుకోవడానికి యోగ్యుడవు, యోగ్యుడవు. ఎందుకంటే యేసయ్య నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఇక అదే నీకు యోగ్యత, అర్హత. ఆయన నమ్మితే, ఆయన దగ్గరికి వస్తే నీకు అదే యోగ్యత, అర్హత. కానీ నువ్వు నమ్ముతున్నావా? దేవుని మాట వింటున్నావా? మరి రూతు జీవితంలో జరిగిందంటే జరిగింది. ఏమీ లేని స్థితిలో మోయాబు దేశం నుండి, శాప బ్రతుకు నుండి బెత్లెహేములో అడుగు పెడితే ఆమె చరిత్ర మార్చబడింది. ఆమె చరిత్ర మార్చబడింది. ఆమె దేవుడు గొప్ప, ఆ ఊరికి గొప్ప ధనవంతురాలుగా దేవుడు మార్చుకున్నాడు. గొప్ప యజమానికి భార్యగా దేవుడు చేసుకున్నాడు. అలాంటి అర్హత, యోగ్యత అట్లాంటి వరకు ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. దేవుడు అట్లాంటి వారిని దేవుడు పైకి లేవనెత్తేవాడు అండి. దీనదరిద్రులను లేవనెత్తేవాడు. ఆమె కూలి పని చేసుకోవాలని కూడా వెళ్ళలేదండి. ఏం చేసిందండి? కూలి వారు పని చేసుకుని వెళ్తున్నప్పుడు వెనకాల పడిపోయినట్టు పరిగె ఏరుకోవడానికి వెళ్ళినటువంటి స్త్రీ. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె ఎక్కడ కూడా గొప్పకు గర్వానికి వెళ్ళలేదు. ఎప్పుడైతే మనం గొప్ప గర్వానికి వెళ్తామో మన స్థితి అలాగే ఉంటుంది. బాగా గమనించండి, మనం ఎప్పుడు గర్వపడు, గర్వం వలన మనకు నాశనం వస్తుంది. కానీ రూతు గర్వపడలేదు, తగ్గించుకున్నది. ఆ స్థితిలో ఆమెను దేవుడు ఎన్నుకున్నాడు, నిలబెట్టుకున్నాడు. ఆ ఊరికే యజమానురాలు స్థానంలో దేవుడు నిలబెట్టుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆమె గర్భంలో నుండి రాజులు బయటకు వచ్చారు. హల్లెలూయా! ఇజ్రాయేలు రాజు బయటకు వచ్చాడు. ప్రస్తుతం మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభు కూడా ఆమె వంశంలో నుంచి వచ్చినట్టు మనం చూస్తా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీకు అందిస్తున్నట్టు ఈ గొప్ప విషయాన్ని, వాగ్దానాన్ని నమ్మినట్లయితే నీ జీవితంలో కూడా అనేక అద్భుతాలను చూడబోతున్నావు. నువ్వు చెప్పిన ప్రతీది నా దేవుడు చేసి నిన్ను సంతోషింపచేయును గాక. ఆమేన్. ఈ వాగ్దానం నమ్మి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రములు. రూతు జీవితంలో చేసిన అద్భుతాలు ప్రభా తండ్రి, ఇదిగో తండ్రి, ఒంటరి స్థితిలో అయ్యా, భయంకరమైనటువంటి బాధలలో అయ్యా తండ్రి, తండ్రి కొట్టుమిట్లాడుతున్నట్టు అయ్యా మా జీవితంలో సహాయం దయచేయండి. సంతోషం లేకుండా, సమాధానం లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఐశ్వర్యం లేకుండా, ఆశీర్వాదం లేకుండా ఉన్నాం ప్రభా. అయ్యా మేము ఈ చెప్పేటువంటి ప్రతి మాటకు మీరు జవాబు దయచేయమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.